హలో అందరికీ, welcome back to my channel all in one Madhavi videos. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దర్శనం చేసుకోవడానికని వెళ్తున్నామండి. పిల్లలకి ఇంకా హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి అయితే అనుకుంటూనే ఉన్నాము. ఇంకా ఏదో ఒక పనితో అయితే వెళ్ళలేకపోయాము. ఫైనలీ ఇంకా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి అయితే మేమైతే వెళ్తున్నాము. మేమైతే హైదరాబాద్లో ఉంటామండి. హైదరాబాద్ టు విజయవాడ వచ్చేసరికి 4.5 అవర్స్ టైం అయితే పడుతుంది. అందుకే మా ఓన్ వెహికల్లోనైతే వెళ్తున్నాము. ఇక్కడ మా తమ్ముడైతే డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇంకా మా వారు, నేను, మా పిల్లలు మేము ఐదుగురం కలిసి అయితే విజయవాడకి అయితే వెళ్ళామండి. ఇంకా ఇంటి దగ్గర నుంచే లేట్గానే స్టార్ట్ అయ్యామండి. మార్నింగ్ 9 o'clock అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా విజయవాడకు వచ్చేసరికి 1:30 అలా అయిందండి ఆఫ్టర్నూన్. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది చూడండి, welcome to Vijayawada అనే బోర్డు వచ్చేసరికి మాకు 1:30 అలా అయిందండి. ఇంకా ఇక్కడ నుండి అమ్మవారి గుడికి వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టిందండి. 2 o'clock వరకు మేము గుడికి అయితే చేరుకున్నాము. ఇంకా ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకోవడానికి టైం అయితే పట్టిందండి. ఎందుకంటే ఇక్కడ చాలా పబ్లిక్ అయితే ఉన్నారండి. పిల్లలకి హాలిడేస్ అయిపోవచ్చినా కూడా పబ్లిక్ అయితే ఏమాత్రం తగ్గలేదండి. మాకు 10 మినిట్స్ టైం అయితే పట్టిందండి. కార్ పార్క్ చేసుకొని ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఇంత పబ్లిక్ ఉన్నా సరే అమ్మవారి దర్శనం అయితే మాకు మంచిగా జరిగిందండి. మాకు అమ్మవారి దర్శనం అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ 3 అయితే అయిందండి. అసలు అనుకోలేదు ఇంత పబ్లిక్లో ఏ టైం అవుతుందో అనుకున్నాము, కానీ మాకు అమ్మవారి దర్శనం అయితే మేము అనుకున్నట్టుగానే మంచిగా జరిగిందండి. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ లోపల వీడియో అయితే తీయలేకపోయామండి. మా తమ్ముడు ఫోన్ అయితే తీసుకొచ్చుకున్నాడు, కానీ ఇక్కడ లాకర్ సిస్టమ్ అయితే పెట్టారండి. 5 రూపీస్ ఛార్జ్ చేసి మన ఫోన్ అయితే వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయాక మన ఫోన్ అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా మా తమ్ముడు కూడా అలాగే చేశాడు. ఇంకా వచ్చే దారిలో ఇలా కొన్ని షాప్స్ అయితే కనిపించాయండి. ఇంకా ఇలా చూసుకుంటూ నెక్స్ట్ ఏదైనా ప్లేస్కి వెళ్దామా అని చూస్తూ వెళ్తున్నాము. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ 3 అయింది కాబట్టి ఎండ అయితే చాలానే ఉందండి. ఇంకా ఎదురుగానే మనకి ప్రకాశం బ్యారేజ్ అయితే కనిపించింది. ఇంకా మా కార్ తీసుకొని ప్రకాశం బ్యారేజ్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ నుంచి చూసే కంటే మన గుడి దగ్గర పైనుంచి వ్యూ చూస్తే చాలా బాగా కనిపిస్తుందండి. ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయండి. మెయిన్గా మన అమ్మవారి దర్శనం చేసుకున్నాక ప్లాన్ చేసుకొని రావాలండి. మేమైతే అమ్మవారి దర్శనం కోసమే వచ్చాం కాబట్టి నెక్స్ట్ టైం అయితే ప్లాన్ చేస్తాము. ఇక్కడ ఐలాండ్ ఉంటుందంట, అక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంటుందని మా తమ్ముడు అయితే చెప్తున్నాడు. ఇంకా మా పిల్లలైతే ఆ ఐలాండ్ పేరు వినంగానే వెళ్దామని ఒకటే అడుగుతూ ఉన్నారు. కానీ మాకు టైం అయితే సరిపోలేదండి. మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళడానికి మాకు 4.5 అవర్స్ టైం అయితే పడుతుంది కాబట్టి ఇంకా మేము ఎక్కడికి వెళ్ళకుండా ఇంటికైతే రిటర్న్ వెళ్తున్నాము.
ఇలా వెళ్ళే దారిలో మాకు ఒక ప్లేస్ అయితే కనిపించిందండి. చూడండి ఎంత బాగుందో, చుట్టూ పచ్చని చెట్ల మధ్య వాటర్ అయితే చాలా బాగా కనిపించాయి. ఇంకా కాసేపు ఇక్కడ ఆగి టైం అయితే స్పెండ్ చేసామండి. ఇంకా ఐలాండ్కి అయితే వెళ్ళలేకపోయాము. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే కంపల్సరీ ప్లాన్ చేస్తామండి. ఇంకా ఇక్కడ ఈ వాటర్లో చూసుకుంటే కొన్ని ఫిషెస్ అయితే కనిపించాయండి. చిన్న చిన్న ఫిషెస్ అయితే ఉన్నాయి. ఇంకా అలా కాసేపు టైం అయితే స్పెండ్ చేసిన తర్వాత బయటనే మా లంచ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయ్యామండి. మేము ఇంటికి వెళ్ళేసరికి 9:30 అలా అయిందండి. మార్నింగ్ 9కి బయలుదేరితే ఇంటికి వెళ్ళేసరికి మాకు 9:30 అలా అయిందండి. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. మొత్తానికి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా రోజుల తర్వాత అమ్మవారి దర్శనం అయితే మంచిగా జరిగిందండి. మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మరి ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.